హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను మీకు మిరియాల రసం చూపించబోతున్నాను. చాలా యూనిక్గా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే వదిలిపెట్టరు. డైలీ అయినా తినొచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. కొంచెం చింతపండు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. చారులోకి కావాల్సిన ఈ రసం పొడిని చూడండి. కొంచెం బియ్యము, కందిపప్పు, జీలకర్ర, మెంతులు, మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోండి. మీరు మీరు ఏ పులుసులు చేసినా ఈ పౌడర్ వేసుకోండి, బయట కొనుక్కొచ్చుకొని కాకుండా ఇది చేసుకోండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ కోసం చేసుకోండి, బాగుంటుంది. మరీ ఎక్కువైతే టేస్ట్ అంతా పోయి బాగోదు. ట్రై చేయండి ఒకసారి. మనం పోపుకి పోపు సామాన్లు అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిలు కొంచెం బాగానే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం లాస్ట్లో వీటిని నలిపేస్తాము వాటర్లోనే. తర్వాత మనము ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఇప్పుడు నేను ఓన్లీ వెల్లుల్లి ఉంటాయి కదా, అవి బాగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని, చింతపండు పులుసు ఎక్కువ వేసుకోకండి, మరీ ఎక్కువ వేసుకొని పుల్లగా అయిపోతే ఈ టేస్ట్ అనేది డామినేట్ చేస్తుంది, మనకు తెలియదు మిరియాల రసము. కొంచెం వేసుకోండి, వాటర్ వేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకండి చారు కదా అని చెప్పి, ఎందుకంటే చప్పగా అయిపోతుంది, టేస్ట్ ఏం తెలియదు మనకి. సో చూసి కరెక్ట్గా వేసుకోండి. ఈ ఎండుమిర్చిలు ఏవైతే ఉన్నాయో అన్నీ బాగా నలిగేదాకా కొంచెం ఎక్కువసేపు కలుపుకోండి. చేత్తో బాగా నలుపుకుంటే అవి బాగా చారులో కలిసిపోతాయి అన్నమాట. ఇది బాగా మసిలిన తర్వాత మనం నూరు పెట్టుకున్నాం కదా పౌడరు, అది వేసుకోండి. బయట రసం పౌడర్లు అవి ఏం యూజ్ చేయకండి, బాగోదు. ఈ ఈ రసానికి అది కూడా ఒక టేస్ట్ అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే హెల్త్ బాగాలేని వాళ్ళకి కూడా చాలా.